లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
ఐకాన్ స్టార్ Allu Arjun నటిస్తున్న భారీ క్రేజీ Movie పుష్ప 2. ఈ చిత్రాన్ని క్రియేటివ్ డైరెక్టర్ Sukumar తెరకెక్కిస్తున్నారు. పుష్ప Cinema బాలీవుడ్ ను షేక్ చేయడంతో పుష్ప 2 పై సౌత్ లో కంటే ఎక్కువగా నార్త్ లో భారీగా క్రేజ్ ఏర్పడింది. అయితే పుష్ప 2 సెట్స్ పైకి వచ్చినప్పటి నుంచి పుష్ప 3 కూడా ఉందని వార్తలు రావడం స్టార్ట్ అయింది. రోజు రోజుకు పుష్ప 3 పై వార్తలు మరింతగా వస్తున్నాయి. కానీ మేకర్స్ మాత్రం సైలెంట్ గానే ఉన్నారు. కానీ పుష్ప 3 గురించి ఎలాంటి కన్ఫర్మేషన్ ఇవ్వలేదు. దీంతో ఇది నిజమా లేక గాసిప్పా అనేది ఆసక్తిగా మారింది. పుష్ప 70% కంప్లీట్ అయిన తర్వాత దీనిని ఒక సినిమాగా కాదు రెండు భాగాలుగా చేయాలని ఫిక్స్ అయ్యారు. అనుకున్నట్టుగానే పుష్ప 2 చేస్తున్నారు. అయితే ఈ Cinema షూటింగ్ స్టార్ట్ కాకుండానే part 3 కూడా తీయొచ్చు అనే ఆలోచన వచ్చిందట. ఈ విషయాన్ని Fahadh Faasil కు Sukumar చెప్పారని మాలీవుడ్ లో ఓ వార్త లీక్ అయింది. ఓ ఇంటర్వ్యూలో ఫాహద్ ఈ విషయాన్ని చెప్పాడట. ఇక అక్కడి నుంచి పుష్ప 3 అంటూ News వైరల్ అవ్వడం స్టార్ట్ అయింది. ఇప్పుడు పుష్ప 2 షూటింగ్ మే నెలాఖరుకు పూర్తి చేయాలి అనుకుంటున్నారు. ఇప్పుడు పుష్ప 3 మ్యాటర్ మరోసారి వార్తల్లోకి వచ్చింది. నిజంగా ఉందా అంటే మేకర్స్ కు పుష్ప 3 తీస్తే మరింతగా క్యాష్ చేసుకోవచ్చు అనే ఆలోచన ఉందట. కానీ Sukumar part 3 తీస్తే మరింతగా టెన్షన్ పడాల్సి వస్తుంది. అంచనాలు అందుకోవడం కూడా కష్టమని అంతగా ఇంట్రెస్ట్ చూపించడం లేదట. పార్ట్ 2 రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్ అయితే అప్పుడు ఆలోచిద్దాం అంటున్నాడట. కానీ ఇప్పటికిప్పుడు పుష్ప పార్ట్ 3 చేద్దామని మేకర్స్ కు చెప్పడం లేదట. ప్రస్తుతం Sukumar దృష్టి అంతా ఆగస్టు 15న పుష్ప 2 రిలీజ్ చేయాలని ఆలోచిస్తున్నాడట. సో పుష్ప 3 పై మరింతగా క్లారిటీ రావాలంటే కొంతకాలం ఆగాల్సిందే.